జిల్లా శాఖలో పనిచేస్తున్నటువంటి ఒక ముగ్గురు ఉపాధ్యాయులు అనుమతి లేకుండా విదేశీ పర్యటనకు వెళ్ళారనే సమాచారంతో కొన్ని పత్రికలలో అనుమతి లేకుండా విదేశీ పర్యటనకు వెళ్ళినటువంటి టీచర్ల మీద చర్యలు తీసుకోవాలని కొంచెం వార్త ప్రచురించడం జరిగింది. ఆ వార్తకు సంబంధించిన వివరణను అప్డేట్ కోసము ఆ విలేకరులు DEO గారిని కలిసినప్పుడు ఆయన ఒక అక్కడ సంబంధిత విలేకరులని దుర్భాషలు ఆడుతూ మీరు మా ఛాంబర్ నుంచి మా ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళిపోవాలని చెప్పి చాలా అవమానకరంగా మాట్లాడడం జరిగింది. మీ శాఖలో మంచి రాయటం అంటే మాతోని కాదు, చెడు రాయటం కూడా చెడు జరిగినా అది ప్రజలకు హాని కలిగే విధంగా ఉన్నట్టయితే దాన్ని వెలికి తీస్తానికే మీ పాత్రికేయ వృత్తిని కొనసాగిస్తున్నాం తప్పించి మాకు మంచే రాయాలి, చెడు జరిగితే మీరు రాయొద్దు, రాసినట్టయితే మేము సహించము, మిమ్మల్ని ఏ విధంగానైనా కానీ మీ మీద భయపెడతాము, మిమ్మల్ని చర్యలు తీసుకుంటాం అనే విధంగా మన సూర్యాపేట జిల్లాలో కొంతమంది అధికారుల తీరు ఉన్నది. కాబట్టి ఈరోజు మేము సంబంధిత జిల్లా విద్యాశాఖ అధికారి ఏదైతే విలేకరుల పట్ల దురుసుగా ప్రవర్తించాడో ఆయన అశోక్ విద్యాధికారి అశోక్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పుడే కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారిని కూడా మేము కోరుతున్నాము. చాలామంది అధికారులు పాత్రికేయులకు సంబంధించిన సమాచారాన్ని ఇవ్వకుండా ఎగవేస్తున్నారు. వాళ్ళు పాత్రికేయులకు సంబంధించి పత్రికల్లోకి రావద్దు, అవినీతి అక్రమాలు బయటపడొద్దనే ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి మీరు కూడా మీ యొక్క సంబంధిత అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఏదైతే విలేకరులు కోరిన సమాచారం ఇచ్చితేనే మంచి అయినా చెడైనా ప్రజలకు తెలుస్తుంది, జిల్లా మీ మీ హయాంలో సమగ్ర అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పి మేము కలెక్టర్ గారిని కోరుతున్నాము. అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి అయిన గతంలో చాలా రకాలుగా ఆయన మీద అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. వాటి మీద మీకు ఏదైనా తప్పుడు వార్తలు రాశారనుకుంటే మీరు న్యాయపరంగా ముందుకు వెళ్ళొచ్చు. మీరు మీకు లీగల్గా మీరు ఏ విధమైన యాక్షన్ తీసుకోవడానికైనా కానీ పత్రికల తరపున సిద్ధంగా ఉంటారు. అంతేగాని మీరు మీ జాగీర్ అయినట్టు కలెక్టరేట్లో మీ కార్యాలయం మీ జాగీరు, ఎవరూ రావద్దంటానికి వీల్లేదు. అది ప్రజలది కాబట్టి ప్రతి ఒక్క సామాన్య ప్రజానికం కానీ విలేకరి కానీ ఎవరైనా నీ పత్రికల్లోకి వచ్చి సమాచారం అడుగుతారు. ఇయ్యటం ఇయ్యకపోవడం అనేది మీ విచక్షణ అధికారం, కానీ రావద్దనటం మాత్రం ఇది తగదు. ఇది ఇంకోసారి ఇలాంటి చర్యలు జరగకుండా నీకు నీకు అంత తీసుకోవాలంటే నేను ఒకటే చెప్తున్నా, ఒక్కొక్క ప్రైవేటు పాఠశాల విద్యార్థుల నుంచి పదవ తరగతి విద్యార్థుల నుంచి రెండు వేల రూపాయల పరీక్ష ఫీజు వసూలు చేస్తున్నారు. నీకు చేతనైతే దాని మీద చర్యలు తీసుకో, నీకు కావాలంటే ప్రూఫ్స్తో సహా ఇస్తానికి మేమందరం కూడా పాత్రికేయులంతా సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి అవినీతి అక్రమాలని నువ్వు ప్రోత్సహించుకుంటూ నీ సమాచారం ఇవ్వనంటే మాత్రం సహించేది లేదు. ఇంకొకసారి మాత్రం పాత్రికేయుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తే మేము ఎంత స్థాయికైనా కానీ ఉద్యమం చేస్తానికి వెనకాడమని చెప్పి మేము ఈ సందర్భంగా జిల్లా పాత్రికేయులందరి తరఫున మేము తెలియజేస్తున్నాం.
విద్యాధికారి అశోక్ గారు ఈరోజు పాత్రికేయుల పట్ల అనుసరించిన తీరు సరైనది కాదని చెప్పి మేము అభిప్రాయపడుతూ ఉన్నాం. పత్రికలు ప్రపంచానికి వాస్తవాలను తెలియజేయడంలో భాగంగా మీ కార్యాలయంలో మీ శాఖలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు విధులకు డుమ్మా కొట్టి విదేశీయ పర్యటన పోయిర్రు, ఉన్నతాధికారుల అనుమతి లేకుండా పోయిర్రు అనే విషయంలో వివరణ కోరేందుకు ప్రయత్నిస్తే రెండు మూడు రోజుల పాటు మీరు కాలయాపన చేసి ముగ్గురు ఉపాధ్యాయులు విదేశాలకు వెళ్ళినట్టు ప్రాథమికంగా నిర్ధారణ అవుతున్న క్రమంలో ఒక్కరే చేయడం అంటే ఏంటి? ఈరోజు వార్త పబ్లిష్ చేస్తే రేపు పొద్దున ప్రింట్ అవుతుంది. అంటే ఈరోజు వివరణ కోసం మేము వస్తే మీరు అందుబాటులో ఉండి కూడా ఇవ్వకపోవడం అంటే మీరు మరి ఎవరితోటి ఏ రకంగా వ్యవహరించదలుచుకోరో చెప్పకనే మేము చెప్పేందుకు అవకాశం ఏర్పడింది. కాబట్టి ఇప్పటికైనా DEO గారు ప్రభుత్వం ఇచ్చిన ఫోన్ నెంబరుకు ఎవరైనా అవసరం కోసం ఫోన్ చేస్తే స్పందించే గుణం మీరు అలవాటు చేసుకోవాలి. ఈ పరిస్థితి మీకు లేదు. మీరు ఆన్ డ్యూటీలో ఉంటే తర్వాతనైనా చేయండి. ఇంకా అత్యవసర పనులలో సమావేశాల్లో ఉంటే అప్పటికప్పుడే కాకుండా తదుపరైనా కాల్ బ్యాక్ చేసి ఎవరు ఎందుకు చేసిండ్రు, వాళ్ళకు నేను ఏమైనా సాయం చేయాల్సిన అవసరం ఉందేమో, ఇబ్బందులు జరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో మీరు అనుసరించిన తీరును తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
మీడియాకు నాలుగో స్తంభం అనే గుర్తింపు ఉన్నది. సూర్యాపేట విద్యాశాఖ కార్యాలయంలో జరిగిన విషయాల గురించి సదరు రిపోర్టరు ఆర్టికల్ రాసే ముందు జిల్లా విద్యాశాఖ అధికారి ఫోన్ కాల్ చేసి క్లారిఫికేషన్ కోసం, వివరణ కోసం అడిగిన సందర్భంలో స్పందించకపోవడం DEO యొక్క నియంతృత్వ వైఖరికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు.
నాకు
పోనీ అలా అడిగాడు, ఒక టీచర్ యొక్క విషయాలు ఇచ్చి మిగతా ఇద్దరు టీచర్ విషయాలు ఇవ్వలేదు. Okay, is it against the law or in favour of the law? వారు ఆ విధంగా విదేశాలకు మీకు చెప్పకుండా పోయినారా, మీకు చెప్పే పోయినారా? మీకు చెప్పుకుపోతే అలా ఎందుకు వెనకేసుకొస్తున్నారు? ఆ విషయాలను పత్రికలో ప్రచురిస్తున్నప్పుడు సంబంధిత అధికారి వివరణ as per the law, as per the legal సదర్ రిపోర్టర్ మిమ్మల్ని అడిగినప్పుడు స్పందించకపోగా ఫాలో అప్ స్టోరీ కోసం మీ కార్యాలయానికి సదరు విలేకరులు వచ్చినప్పుడు అడిగి దాంట్లో ఉన్న విషయాలు ఏంటి, జరిగిన విషయం ఏంటి చెప్పకుండా వారి విలేకరులపైనే మాటల దాడి చేస్తూ అనైతికమైన భాషను ఉపయోగిస్తూ మీరు తిట్ల దండకాన్ని మొదలు పెట్టుకుంటే మరి ఈ ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ ఎలా ఉంది? కనీసం ఒక వార్త రాసే స్వేచ్ఛ జర్నలిస్టులకు లేదా? ఇదేనా ఈ మీడియా యొక్క మనం స్వేచ్ఛ గురించి చెప్పుకునేది ఇన్నాళ్ళుగా అని జర్నలిస్టుల తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా DEO గారు ఆ ప్రొవిజన్ ఉందా లేదా? ప్రొవిజన్ ఉంటే పలానా ప్రొవిజన్ ప్రకారం నేను పంపిన, ఎస్ I agree. లేదు against the law, please take action against the teachers, we demand. Provision ఉంటేనేమో మీరు చెప్పండి, లేకపోతే టీచర్ల మీద యాక్షన్ తీసుకోండి. అప్పటిదాకా మేము the follow up స్టోరీలు రాస్తూనే ఉంటాం. ఈ విషయమై కలెక్టర్ గారు మాకు తగు న్యాయం చేసి విచారణ చేసి తగు న్యాయం చేస్తామన్నారు కాబట్టి ఆ విషయం మీద మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ విషయం మీద వచ్చిన journalist మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకోవడం ఇస్తాం.
ఈరోజు జరిగిన సంఘటనను సూర్యాపేట జిల్లా journalist పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. DEO గారు తన బాధ్యతను మర్చి విలేకరులపై అవమానంగా అవమానకరంగా మాట్లాడడం చాలా శోచనీయం. ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారంటే నిజంగా విద్యాశాఖ అధికారి వారికి అనుకూలంగా ప్రయత్నించడం భాగమే అని మేము గుర్తించడం జరుగుతుంది. ఇప్పటికైనా విలేకరులు వచ్చినప్పుడు వాళ్ళకి తగు సమాచారం ఇచ్చి దాని మీద పూర్తి సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళు రాసే వార్తలకు అర్థం ఉంటుంది. అలాగే మీ దగ్గర సమాచారం లేకపోవడంతో ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని మేము journalist లోకం అనుకోవాల్సి వస్తుంది. రెండోది, మా పాత్ర ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండే పాత్ర కాబట్టి మాకు ఖచ్చితంగా సమాచారం చేరవేయాలి. చేరవేసినట్లయితే మీరు బాధ్యతగా ఉన్నట్టు, లేని పక్షంలో దానికి ఒత్తాసు పలుకుతున్నట్టుగా మేమందరం భావించవలసి వస్తుంది. ఈ విషయమై ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా దాన్ని స్వీకరించారు. ఖచ్చితంగా వాస్తవ అవాస్తవాలను వెలుగు తీసి నిజమే జరిగినట్లయితే వారిపై చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. దానికి మేమందరం సంతోషిస్తున్నాం.